Pan India sensation rebel star Prabhas latest sensational movie Kalki భారీ అంచనాల నడుమ ఆడియన్స్ ముందుకు ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ అవ్వడానికి సిద్ధమవుతూ ఉండగా పట్టుమని పది రోజుల టైం కూడా లేదు. కానీ సినిమా ప్రమోషన్స్ ఏమాత్రం జోరునైతే చూపించడం లేదు. టాలీవుడ్ వరకు ప్రమోషన్స్ పెద్దగా అవసరం లేదు, కానీ ఇతర చోట్ల ప్రమోషన్స్ ఎంత బాగా చేస్తే ఇలాంటి మమ్మూత్ మూవీకి రీచ్ అంత ఎక్కువగా ఉంటుంది. కానీ మేకర్స్ ఇప్పటి వరకు అయితే పెద్దగా ప్రమోషన్స్ అయితే చేయడం లేదు. మరోపక్క రెబల్ స్టార్ ప్రభాస్ తన స్టార్ పవర్ ను చూపెడుతూ రికార్డులను క్రియేట్ చేయడం చేస్తూనే ఉన్నాడనే చెప్పాలి. సినిమా ట్రైలర్ క్లిక్ అవ్వడంతో ఓవర్సీస్ లో ప్రీ సేల్స్ జోరందుకోగా already fastest half million, one million అలాగే వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ రికార్డును ఇండియన్ మూవీస్ లో సొంతం చేసుకున్న కల్కి movie fastest two million pre sales ను సొంతం చేసుకుని ఈ రికార్డును అందుకున్న ఫాస్టెస్ట్ మూవీగా ఇండియన్ మూవీస్ లో రికార్డును నమోదు చేసింది. రిలీజ్ టైం కి ప్రస్తుతం సినిమా జోరును చూస్తూ ఉంటే two point five to two point seven five మార్కును అందుకోవడం పెద్ద కష్టమేమీ కాదని చెబుతూ ఉండగా అంతకన్నా మించి జోరు చూపెడితే త్రీ మిలియన్ మార్కు వెళ్లే అవకాశం కూడా ఉందని అంచనా వేస్తూ ఉన్నారు. మరోపక్క ప్రమోషన్స్ పరంగా ఇంకా జోరు అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేకర్స్ ముంబైలో ఒక ఈవెంట్ ను, చెన్నైలో ఒక ఈవెంట్ ను, మన దగ్గర ప్రీ రిలీజ్ ఈవెంట్లను మాత్రమే ప్రస్తుతానికి ప్లాన్ చేశారు. అవి తప్పితే మిగిలిన ప్రమోషన్స్, ఇంటర్వ్యూలు లాంటివి ఎన్ని ఉన్నాయన్నది అయితే ప్రస్తుతానికి కన్ఫర్మ్ కాలేదు. వీటిని తట్టుకొని కూడా ప్రభాస్ స్టార్డమే మరోసారి కల్కి ఓపెనింగ్స్ సాలిడ్ గా సొంతమయ్యే అవకాశం ఉందని చెప్పవచ్చు. మరి అది ఏ రేంజ్ లో ఉంటుందన్నది త్వరలోనే తేలనుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.